నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. ఈ వీడియోలో నేను ఈ రోజు చెప్పే టాపిక్, ఇంట్లో ఎదిగిన ఆడపిల్లలు లేదా మగపిల్లలు ఉన్నారు, సంబంధాలు వస్తున్నాయి లేదా రావడం లేదు, పెళ్లిళ్ళు కుదరడం లేదు. పిల్లలకు, మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలు లేదా మగపిల్లలకు సంబంధాలు రావడం లేదు, వచ్చినా కూడా పెళ్లిళ్ళు సరిగ్గా కుదరడం లేదు, విడిపోతున్నాయి. ఇదిగో పెళ్లి అయిపోతుంది అనుకుంటున్నాం, ఇంతలోనే ఏదో ఒక అవాంతరాలు వచ్చి ఈ పెళ్లి అనేది చెడిపోతుంది, కుదరట్లేదు అన్నప్పుడు వాస్తుపరంగా మన ఇంట్లో ఎటువంటి లోపాలు ఉన్నాయో చూసుకోవాలి. పెళ్లిళ్ళు కుదరనప్పుడు వాస్తుపరంగా మన ఇంట్లో ఏమి లోపాలు ఉన్నాయని చూసుకోవాలి అనుకున్నప్పుడు మనకి 4 దిక్కులు 4 మూలల్లో 8, మొత్తం 8 మనకు శుభకార్యాలకు మూలమైన శుక్రుడు స్థానం ఆగ్నేయం. ఆగ్నేయం మూల అనేది మనకు శుక్రుడి స్థానం. శుక్రుడి వల్ల శుభకార్యాలు జరుగుతాయి కాబట్టి శుక్ర లోపం ఏమైనా ఉందా అక్కడ, అంటే ఆగ్నేయ దిక్కులో ఏమైనా లోపం ఉందా, ఆగ్నేయ మూలలో ఏమైనా లోపం ఉందా చూసుకోవాలి. ముఖ్యంగా ఆగ్నేయ మూలలో ఏం లోపం ఉండొచ్చు? యాక్చువల్ గా ఆగ్నేయ మూలలో కిచెన్ ఉండాలి. మామూలుగా ఆగ్నేయ మూలలో కిచెన్ లేకపోతే అది పెద్ద లోపం, కిచెన్ పెట్టుకోవాలి. ఒక కిచెన్ ఉంది. తర్వాత ఆగ్నేయ మూలలో బాత్రూమ్స్ కడుతుంటారు. ఆ బాత్రూమ్ చేత ఆగ్నేయ మూల పూర్తిగా కవర్ అయిపోయి మూత పడిందా? ఆగ్నేయం కూడా మూత పడకూడదు. అంటే మన కాంపౌండ్ ఏదైతే ఈశాన్యం నుంచి ఆగ్నేయం, ఆగ్నేయం నుంచి నైరుతి వచ్చిన కాంపౌండ్ మూల అనేది ఆగ్నేయంలో ఏదైనా ఉపగృహం చేత కానీ, ఏదైనా రేకుల షెడ్ చేత కానీ, ఏదైనా పందిర్ల చేత కానీ, బాత్రూముల చేత కానీ పూర్తిగా మూత క్లోజ్ అయి ఉండకూడదు. కనీసం మనం అలా మూల నుంచి తిరిగి వచ్చేంత ఒక 1 ఫీట్ లేదా 2 ఫీట్ అనేది గ్యాప్ ఉండాలి మన కాంపౌండ్ వాళ్ళకి, అక్కడ కట్టిన ఉపగృహానికి లేదా బాత్రూమ్కి దేనికైనా. అలా మూతపడి ఉంటే కనుక ఖచ్చితంగా అది లోపం, శుభకార్యాలు వాయిదా పడతాయి. అదేవిధంగా కిచెన్ ఉంది. కిచెన్ లో కూడా మీరు తూర్పు ఆగ్నేయంలో మనం స్టవ్ ఏర్పాటు చేసుకుంటాం. మనకి ఎడం చేతి వైపు ఆ స్టవ్ కి ఎడం చేతి వైపు ఇటుగా సింక్ అనేది కూడా ఏర్పాటు చేసుకుంటాం. బాగానే ఉంది. ఇంకా కూడా ఇవంతా బాగానే ఉన్నాయి, కానీ అయినా సరే సంబంధాలు దగ్గరకు వస్తున్నాయి, అవి సెట్ అవడం లేదు అనుకుంటే మనం ఖచ్చితంగా కిచెన్ లోకి వెళ్ళడానికి ఏదైతే మనం గుమ్మం ఉంటుందో అది మన ఉత్తర ఈశాన్యంగా మన గుమ్మంలోంచి కిచెన్ లోకి ఎంటర్ అవుతాం కాబట్టి దానికి అభిముఖంగా దక్షిణ ఆగ్నేయంలో కానీ కిటికీ కానీ లేదా గుమ్మం కానీ ఏర్పాటు చేసుకుంటే పిల్లల పెళ్లిళ్ళు త్వరగా అవుతాయి. దోషాలు లేనప్పటికి కూడా పెళ్లిళ్ళు అవ్వట్లేదు, ఆగ్నేయ మూలలో దోషం లేనప్పటికి కూడా పెళ్లిళ్ళు అవ్వట్లేదు అని మీరు అనుకుంటే మనం కిచెన్ లో ఏం తప్పు చేసి ఉండొచ్చు అంటే ఈస్ట్ వైపు కిటికీ పెట్టుండొచ్చు, కానీ దక్షిణ ఆగ్నేయం ఉంది కదా, ఆగ్నేయానికి రెండు వైపులా ఈస్ట్ అంటే తూర్పు ఆగ్నేయం అలాగే దక్షిణ ఆగ్నేయం. ఈ దక్షిణ ఆగ్నేయంలో మూసేసి ఉంటాం. కిటికీ కానీ లేదా గుమ్మం కానీ ఏర్పాటు చేసుకొని, వీలుంటే ప్లేస్ ఉంటే కనుక గుమ్మం ఏర్పాటు చేసుకుని అటువైపు ఆ బాషన్లు కడుక్కునే ప్లేస్ లో ఏర్పాటు చేసుకుని వాషింగ్ మిషన్ ఏర్పాటు చేసుకుంటారు, అది మంచిది. లేకపోయినా సరే ఒక గుమ్మం దక్షిణ ఆగ్నేయం వైపు గుమ్మం, వీలు లేకపోతే కిటికీ ఏర్పాటు చేసుకుంటే పిల్లల పెళ్లిళ్ళు అనేవి త్వరగతిన అవుతాయి. ఎందుకంటే ఆగ్నేయం అనేది మనకి శుక్రుడికి సంబంధించింది కాబట్టి శుక్రుడి చేత, శుక్రబలం చేతనే మనకు శుభకార్యాలు జరుగుతాయి. కాబట్టి ఇంట్లో ఈ ఆగ్నేయం మూలలో ఎటువంటి లోపాలు లేకుండా మనం చూసుకో. ఇంకొకటి బాత్రూమ్స్ ఉంటాయి ఆగ్నేయంలో. ఆ బాత్రూమ్స్ అనేవి ఇంటికి అటాచ్ అయ్యి ఇంటికి కలిపి కడుతుంటారు, అది కూడా లోపం. ఇంటి నుంచి విడిపడి ఉండాలి, అలాగే మన కాంపౌండ్ నుంచి కూడా విడిపడి ఉండాలి ఈ బాత్రూమ్స్ అనేది ముఖ్యంగా. అంటే ఆగ్నేయము మూల మూతపడి ఉండకూడదు. ఇంకొకటి తూర్పు ఆగ్నేయం వీధి పోటు కూడా లోపమే. ఎట్టి పరిస్థితుల్లో వీధి పోటులో మనం చెప్తుంటాం కదా, దక్షిణ ఆగ్నేయం వీధి పోటు మంచిదే, కానీ తూర్పు ఆగ్నేయం వీధి పోటు ఉంటే కనుక ఆ వీధి పోటు రెమెడీస్ పాటించాలి. అలా ఉన్నా కూడా పెళ్లిళ్ళు వాయిదా పడే అవకాశం ఉంటుంది. అంటే పిల్లల పెళ్లిళ్ళు ఇంట్లో శుభకార్యాలు జరగట్లేదు అంటే, ఏదైనా శుభకార్యాలు తలపెట్టినా అది జరగట్లేదు అంటే ఆగ్నేయంలో లోపం ఉందని మనం గుర్తించాలి.